వాడుకోండి. అప్పుడు దాకా నేను అనుకునేదాన్ని, ప్రభా నాకు ఒక సాక్ష్యం లేదే. చాలామంది సాక్ష్యాలు చెప్తారు కదా, ఈ పరిస్థితి నుండి దేవుడు విడిపించి నన్ను నిలబెట్టారు వ్యసనాల నుండి. అలాంటి సాక్ష్యం నాకు లేదు కదా ప్రభా, నాకేం సాక్ష్యం ఉంది? నేను ఎవరి దగ్గరికైనా వెళ్ళి నిలబడి చెప్పడానికి నీ గురించి నాకేం సాక్ష్యం ఉంది? ఈ సంవత్సరం నేను చెప్పగలను, దేవుడు నా జీవితాన్ని ఒక సాక్ష్యంగా మార్చారు. హల్లెలూయా. నా విరిగిన జీవితాన్ని చూసి అనేక మంది నిరీక్షణ పొందగలుగుతున్నారంటే అది ఆయన చేసిన కార్యము. హల్లెలూయా, హల్లెలూయా. నా నిరీక్షణ లేని పరిస్థితిలో ఈరోజు నీకేమీ కనబడకపోవచ్చు, రేపు అనేది ఏంటి నీకేమీ కనపడకపోవచ్చు, ఎన్నో ప్రశ్నలు ఉండొచ్చు, నువ్వు అనుకున్న ప్రణాళిక ప్రకారం ఏదీ జరగకపోతా ఉండుండొచ్చు. నువ్వెన్నో వేసుకొని ఉంటావే, నా బిడ్డలు ఇలాగుండాలి, నా బిడ్డలు ప్రయోజకులు అవ్వాలి, నా భర్త ఇలాగుండాలి, నా భార్య ఇలాగుండాలని ఎన్నో ఎక్స్పెక్టేషన్స్ కలిగి మనం జీవిస్తాం జీవితంలో. అది ఏది జరగనప్పటికీ హల్లెలూయా, ఈ మైక్ శబ్దం ద్వారా వింటున్న కొంతమంది ఇదే పరిస్థితుల్లో ఉన్నారు. రేపేంటో అనేది తెలియదు, ఒక అడుగు వేయడానికి కూడా మీకు సామర్థ్యం లేని పరిస్థితుల్లో మీరున్నారు. కానీ నా దేవుడు ఒక మాట అంటున్నారు ఈ రాత్రి, ఆయన నిన్ను మర్చిపోలేదు. హల్లెలూయా. ఈరోజు నా జీవితాన్ని ఆయన నిలబెట్టుకోగలుగుతున్నారంటే నీ జీవితాన్ని ఇంకా అధికంగా నిలబెట్టగలిగిన దేవుడు.